వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ముఖేష్ అంబానీ ఇంట పెళ్లి జరిగిందంటే అది ఇంకా ప్రతి ఒక్కరూ కూడా చెప్పుకోతగ్గ ఉంటుంది. ఎందుకంటే అతను గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. రిలయన్స్ కానివ్వండి, ప్రజెంట్ మనం యూజ్ చేస్తున్న జియో సిమ్ ఫౌండేషన్ అని మనందరికీ తెలిసిందే, ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అయితే ఇప్పుడు ముఖేష్ అంబానీ తన కూతురు విషయం వచ్చినట్లయితే ఈషా అంబానీ ఆనంద్ పిరమల్ వివాహం కోసం అయితే వందల కోట్లు అయితే ఖర్చు చేశారు. వివాహం కూడా భారత్లోని అత్యంత ఖరీదైన వివాహ వేడుకల్లో ఒకటిగా నిలిచింది. అయితే వీరి వివాహం కోసం దాదాపు 700 కోట్లకు పైగా ఖర్చు పెట్టినట్లయితే తెలుస్తుంది. అయితే మరి ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా చూస్తే ఇప్పటి వరకు కూడా ఖరీదైన వివాహాల్లో ఇది అని కూడా ఒకటి చెప్పొచ్చు. ఇకపోతే ఇప్పుడు అనంత్ అంబానీ రాధిక మెర్చెంట్ వివాహం కోసం ఎంత డబ్బు ఖర్చు పెట్టారో మీకు తెలుసా? దాదాపుగా 1000 కోట్లు వెచ్చించినట్లయితే తెలుస్తుంది. ఒకవేళ ఇదే కనుక జరిగితే ఎలా కాదన్నా కూడా 1000 కోట్లకైతే దగ్గర పడుతుందని అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రపంచంలో అత్యంత ఖరీదైన వివాహంగా ఇది కూడా మళ్ళీ కానుంది. మొత్తానికి ఏంటంటే ముఖేష్ అంబానీ తన బ్రాండ్ ఏటో వివాహంతో మరొకసారి అయితే నిరూపించుకున్నారు.